నమస్తే, నేను మీ doctor Sunitha Grace, ayurvedic surgeon and proctologist. Proctology అంటే యానస్ లేదా మలద్వారం సంబంధించిన డిసీజెస్ ముఖ్యంగా ట్రీట్ చేస్తాం. అందులో ఫిషర్ అండ్ పైల్స్ లేదా హిమరాయిడ్స్ అంటాం, at the same time fistula. ఈ మూడు సమస్యలు ఎక్కువ మలద్వారంలో వస్తుంటాయి. వీటిని ప్రాక్టాలజీలో మేము ట్రీట్ చేస్తాం అన్నమాట. సో ఇవన్నీ కూడా డైజెస్టివ్ సిస్టంలో వచ్చే ఇబ్బందులే కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్కి ఉన్న ఇంపార్టెన్స్ మీరు తెలుసుకుని దాని ప్రకారం కేర్ తీసుకుంటే చాలా వరకు ఈ ఇబ్బందులు మీకు రావు. సో ఇవాళ యాదృచ్ఛికంగా వరల్డ్ డైజెస్టివ్ హెల్త్ డే కూడా. So take care of your digestive system for a happy and healthy life. So ఈ వీడియోలో నేను ముఖ్యంగా పైల్స్ గురించి మాట్లాడతాను. అంటే హీమరాయిడ్స్ మీ అందరికీ తెలుసు. పైల్స్ గురించి చాలా వరకు లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసు, నేను మళ్ళీ చెప్తాను. పైల్స్లో ముఖ్యంగా లక్షణాలు ఏంటి అంటే మీరు వాష్ చేసుకున్నప్పుడు మలద్వారం దగ్గర ఏదో ఎక్స్ట్రా గ్రోత్ ఉన్నట్టు తెలుస్తుంది. సాఫ్ట్గా ఎక్స్ట్రా ఏదో బయటకు వచ్చినట్టు, చిన్న ముద్ద లాంటిది బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఇది పైల్స్లో ఒక లక్షణం. At the same time bleeding ఉంటుంది చాలా మందిలో, పెయిన్లెస్ బ్లీడింగ్ ఉంటుంది. పెయిన్ఫుల్ బ్లీడింగ్ ఉందంటే మీకు ఫిషర్ కూడా ఉన్నట్టు అర్థమవుతుంది అనమాట. ఫిషర్ అంటే యానస్లో అంటే మలద్వారంలో చిన్న కట్ ఇంజరీ అనమాట. కట్ అవుతుంది లేదా చిట్లినట్టు అవుతుంది. దానివల్ల మీకు నొప్పి, మంటతో పాటు బ్లీడింగ్ కూడా కొద్ది మోతాదులో ఉంటుంది. కానీ పైల్స్లో అంటే ఫిషర్ లేకుండా ఓన్లీ పైల్స్ ఉన్న వాళ్ళలో ఎక్కువ బ్లీడింగ్ ఉంటుంది, లేదా బ్లీడింగ్ లేకుండా కూడా బయటకు ముద్దలాగా మీకు సాగినట్లు లోపల నుంచి ఏదో బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఈ అంతే కదా అని అనుకుంటారు, కానీ ఈ పైల్స్ వల్ల చాలా మంది ఎనీమియాతో సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. సో ఈ పైల్స్ లక్షణాలు మనం తెలుసుకున్నాము, కానీ ఇవి ఎందుకు వస్తాయి ముఖ్యంగా మీరు తెలుసుకోవాలంటే డైజెస్టివ్ సిస్టమ్ గురించి అవగాహన ఉండాలి. వీటిని మేము లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం. అంటే లైఫ్ స్టైల్ సరిగా మనం కేర్ తీసుకోకపోవడం మూలాన వచ్చే ఇబ్బందులు అనమాట. సో దీనికి కారణం ఏంటి పైల్స్ రావడానికి అంటే ముఖ్యంగా మీరు మోషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రెషర్ ఇచ్చి వెళ్ళాల్సి రావటం, ముక్కి మోషన్కి వెళ్ళాల్సి రావటం. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది మీకు? మోషన్ ఫ్రీగా లేకపోవటం అంటే కాన్స్టిపేషన్, మలబద్ధకం. ఈ మలబద్ధకం అంటే ఎందుకు వస్తుందో మీకు చాలా వరకు తెలుసు. మీ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అరే నాన్ వెజ్ ఇట్లా మొత్తం చికెన్ మటన్ తింటున్నావు, కూరగాయలు తినట్లేదు, కడుపులో నీకు ఇబ్బంది అవుతుంది అని. కానీ మనం వినం కదా, కూల్ డ్రింక్స్ తాగుతాం, బిర్యానీలు తింటాం, నాన్ వెజ్లు తింటాం, ఆకుకూరలు కూరగాయలు అస్సలు తినం. మళ్ళీ కూరగాయల్లో కూడా ఫ్రైలు చేసి పెడితే బాగా తింటాం, కూరలు సరిగా తినం. కానీ మనం ప్రాపర్గా అన్నం ఎంత తింటామో అంతే క్వాంటిటీలో కూరగాయలతో చేసిన కర్రీ, not fry, curries తినాలి. ఉడికించి చేసిన కూరలు ఎక్కువ తినడం మూలాన మీకు చాలా వరకు కాన్స్టిపేషన్ కేర్ తీసుకున్నట్లు అవుతుంది, మోషన్ ఫ్రీగా ఉంటుంది. At the same time water ప్రాపర్గా తాగటం, 3 to 4 litres రోజులో మనం వాటర్ తాగాలి. అదే శారీరక శ్రమ ఎక్కువ చేసేవాళ్ళు, ఎక్కువ చెమట పట్టే మార్కెటింగ్ జాబ్స్ లేదా ఇంకేదైనా చేసేవాళ్ళు, ఎక్కువ వేడిలో పనిచేసే వాళ్ళు అయితే ఇంకెక్కువ వాటర్ తీసుకోవాలి. అండ్ ఎక్సర్సైజ్ అంటే శారీరక శ్రమ లేక వ్యాయామం లేకపోవడం అనేది చాలా చాలా డిసీజెస్కి దారితీస్తుంది. వరల్డ్లో ఉన్న అంటే సైకోసోమాటిక్ డిసీజెస్, డయాబెటీస్ దగ్గర నుంచి ఈ కాన్స్టిపేషన్ వరకు అన్నీ ఈ శారీరక శ్రమ లేకపోవడం మూలాన వచ్చే ఇబ్బందులే ఎక్కువ అన్నమాట. సో శారీరక శ్రమ లేదా ఎక్సర్సైజ్ మోడరేట్ అమౌంట్, ఒక అరగంట వాకింగ్ లేదా ఆసన యోగాసనాలు చేయటం, సైక్లింగ్ చేయటం, ఇలా ఏదో ఒక యాక్టివిటీ ఎన్నుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల శరీరానికి కాదు మానసిక ఉల్లాసం కూడా వస్తుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, మీరు హ్యాపీగా కూడా ఉండొచ్చు. అట్ the same time మనం తినే ఆహారంలో మీరు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పాను. ఇంకా నిద్ర సరిగా లేకపోవడం వలన కూడా స్ట్రెస్ ఇవన్నీ అంటే శరీరంలో చాలా మార్పులు జరిగి మీకు కాన్స్టిపేషన్కి కూడా లీడ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇంకా కొన్ని విషయాలు తీసుకుంటే మెడికేషన్, చాలా మంది హార్మోన్ సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. హైపోథైరాయిడ్ ఇష్యూ ఉన్న వాళ్ళు వాళ్ళలో కాన్స్టిపేషన్ కూడా ఒక సిమ్టమ్ అనమాట. సో ఇంకా పెయిన్కి రిలేటెడ్ మెడిసిన్స్ ఉంటాయి, అవి తీసుకోవడం, న్యూరలాజికల్ డిసీజెస్ ఉన్న వాళ్ళు మెడికేషన్ తీసుకుంటారు. ఇవి చాలా మందులు వాడే వాళ్ళలో వేరే రకాల డిసీజెస్ కోసం మందులు వాడితే కూడా ఈ కాన్స్టిపేషన్ మీకు ఉండే ఛాన్సెస్ ఉంటుంది. వీటితో పాటు మోస్ట్లీ ఇవే ఈ మెయిన్ రీజన్స్ ఇవే నేను చెప్పింది. సో హార్మోన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు దానికి తగ్గట్టు మీరు మందులు తీసుకోవడంతో పాటు దానికి సంబంధించిన మూల కారణం ఏముంది, రూట్ కాజ్ ఏంటో మనం తెలుసుకుని ట్రీట్మెంట్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో యానస్లో వచ్చే సమస్య కాన్స్టిపేషన్ మూలాన అంటే కాన్స్టిపేషన్కి ఒకటి రోజు మందు తీసుకుంటాం, ఏదో ఒక లాక్సేటివ్ తీసుకుంటాం మోషన్ ఫ్రీ రావడానికి అని అంటే కాదు. ఇక్కడ మనం ఏం తింటున్నామో అది తిన్న తర్వాత మనకు ఆకలి సరిగా అవుతుందా, అది సరిగా డైజెస్ట్ అవుతుందా లేదా, కదలికలు పేగుల్లో కదలికలు సరిగా ఉన్నాయా లేదా, అది బయటకి ప్రాపర్గా వచ్చిందా లేదా వరకు చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీకు సిమ్టమ్ ఉంటే దానికి రీజన్ ఇంకెక్కడ ఉంటుంది. సో రూట్ కాజ్ని మనం ట్రీట్ చేసుకోవాలి. సో పైల్స్లో ఎందుకు వస్తున్నాయి, అందులో సిమ్టమ్స్ ఎలా ఉంటే మనం తెలుసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే ఇవి రాకుండా ఉండాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, at the same time treatment ఏంటి. సో ఆయుర్వేదంలో ఉన్న క్షారకర్మ, అగ్నికర్మ అనేవి ఇందులో చాలా చాలా బెనిఫిట్స్ ఇస్తాయి అన్నమాట మనకి, మళ్ళీ రాకుండా కూడా ఉంటుంది. సో ఆయుర్వేదం మనకి ఇచ్చిన గ్రేటెస్ట్ గిఫ్ట్ క్షారకర్మ. సో ఆ పైల్స్ని మనం ఈ ఈ పద్ధతుల ద్వారా బ్లీడింగ్ లేకుండా, కుట్లు కోతలు లేకుండా, ఎక్కువ నొప్పి లేకుండా, చాలామంది ప్రొసీజర్ చేసుకోవడానికి భయపడతారు. జీవితాంతం మందులు వాడతాం కానీ చిన్న ప్రొసీజర్ చేసుకోమంటారు. అట్ the same time ఈ డిసీజెస్తో రోజు రోజు కొన్ని గంటల తరబడి ఇబ్బంది పడతారు కానీ ప్రొసీజర్ చేసుకోరు. సో అందు గురించి ఆయుర్వేదంలో చాలా సేఫ్ అండ్ ఎఫెక్టివ్ మెథడ్స్ ఉన్నాయి. వీటి వలన మీకు ఆ ఇబ్బంది తగ్గిపోవడంతో పాటు మళ్ళీ రావడానికి చాలా చాలా తక్కువ మినిమం ఛాన్సెస్ ఉంటాయి. So choose Ayurveda for a better life. Thank you.